మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి, ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
నెల్లూరులోని బుజబుజ నెల్లూరులో పవన్ కాలనీ నందు ఇరవై నాలుగు ఛాంపియన్స్ ఆధ్వర్యంలో నిర్వహించిన రంజాన్ మెగా లీగ్ రెండు వేల ఇరవై ఐదు క్రికెట్ టోర్నమెంట్ ముగిసింది. ఈ టోర్నీలో ఎనిమిది జట్లు పాల్గొన్నాయి. ఈ సందర్భంగా క్రికెట్ టోర్నమెంట్లో విజేతలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ సమన్వయకర్త ఆనం విజయ్ కుమార్ రెడ్డి బహుమతులు అందజేశారు. ముందుగా క్రీడాకారులను, విజేతలను ఆయన అభినందించారు. ఫైనల్ మ్యాచ్లో ట్వంటీ ఫోర్ ఛాంపియన్ క్రికెట్ జట్టు విజయం సాధించింది. ప్రథమ బహుమతిని సొంతం చేసుకుంది. గేమ్ చేంజర్ జట్టు రన్నర్గా నిలిచింది. ఈ క్రికెట్ టోర్నమెంట్లో సత్తా చాటిన allrounder Harish man the series వరించగా, final మ్యాచ్లో అత్యధికంగా వికెట్లు పడగొట్టిన సమీర్కు ఐదు వందల రూపాయల నగదు బహుమతి పొందారు. ఈ సందర్భంగా ఆనం విజయ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, యువత క్రీడలలో పాల్గొనడం వల్ల ఆందోళన, నిరాశ, ఒత్తిడి తొలగిపోతాయని చెప్పారు. క్రీడలు ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మగౌరవాన్ని, మానసిక శ్రేయస్సును పెంచుతాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఇరవై తొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ సత్తార్, మాజీ ఎంపీటీసీ సభ్యులు Khader Basha, twenty four champions organisation Zakir Hussain, Zubair, Sheikh Khadeer, Wajid, Farooq, Rabbani తదితరులు పాల్గొన్నారు.
మంచి బౌలింగ్. ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారికి స్వాగతం పలుకుతా ఉన్నాం. గేమ్ చేంజర్ స్కోర్ నూట ఐదు.
వారు వాళ్ళ గురించి ఏదైనా రెండు మాటలు మాట్లాడు.
కదిరిబాయ్ గారు మేనల్లుడే ఆయన.
Twenty four champions Ramzan mega cricket league అనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసి గత నాలుగు రోజులుగా ఇక్కడ క్రికెట్ టోర్నమెంటు గాంధీనగరు మరి దాని పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి యువకులందరూ కూడా టీములుగా ఏర్పడి ఇక్కడ జరిగిన కార్యక్రమంలో ఈరోజు ఫైనల్స్లో ఒక టీం ఇక్కడ గెలవటం జరిగింది. మరి ఆ సోదరులందరూ కూడా ఇక్కడ ఈరోజు ఈ సంతోషాన్ని పాలు పంచుకోవడానికి పాల్గొన్నటువంటి ఆ యువకులు, ఆ టీములు మొత్తం కూడా ఇక్కడికి రావటం జరిగింది. వారందరూ ఇదే విధంగా స్నేహపూర్వకంగా అందరూ యువకులు వ్యాయామానికి పెద్దపీట వేస్తూ క్రీడా స్ఫూర్తిని చూపిస్తూ వాళ్ళు ఈరోజు ఆ ఫైనల్ మ్యాచ్ కూడా చూడటానికి ఎంతో రసకందాయంగా ఉండింది. మరి ఆ సోదరులందరికీ కూడా నేను శుభాభినందనలు తెలుపుతూ, పండగ ఈరోజు శ్రీరామనవమి, మరి ఆ రాముని దయ వీళ్ళందరిపైన కూడా ఉండాలని భగవంతుడిని ప్రార్థిస్తూ వాళ్ళందరూ కూడా ఎంతో కష్టపడి ఈ టోర్నమెంట్ నడపటం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి ఈరోజు ప్రోత్సాహం ఇచ్చి ఈ కప్పులు ఇవన్నీ కూడా ఇక్కడ క్యాష్ ప్రైజెస్ అన్నీ కూడా ఏర్పాటు చేయటం జరిగింది. ఆర్గనైజర్స్ వాళ్ళకి అండగా నిలబడినటువంటి సోదరులకి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని పూర్తిగా తమ బాధ్యతగా తీసుకొని చేసినటువంటి twenty four champions organising టీముకు కూడా నేను శుభాభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.